ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఉన్న లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, ప్రెస్ ఈ నాలుగు మూల స్తంభాలు ఒకదానికొకటి రక్షించుకోకపోతే, సమర్థించుకోకపోతే మిగతా వాటికి నష్టం జరుగుతుందన్న భావం స్ఫురించకుండా సమాజం ముందుకు వెళ్తుందన్న భావన నేటి సమాజంలో కనిపిస్తోందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అభిప్రాయపడ్డారు. సిఆర్ మీడియా అకాడమీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా విలేకరులకు నిర్వహించిన పునశ్చరణ తరగతుల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక కొత్తపేటలోని శ్రీ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా విలేకరులకు సిఆర్ మీడియా అకాడమీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో పునశ్చరణ తరగతులు శనివారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జరిగిన సభకు తెనాలి ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు చందు సుబ్బారావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, జర్నలిస్టులు ఏదైతే తమ భావాన్ని భాషలోకి మారుస్తున్నారో దాని ప్రభావం ఏ రకంగా సమాజంలో పడుతుందన్నది గమనంలోకి తీసుకోవాలని సూచించారు. తన నలభై ఏళ్ల రాజకీయంలో తను చూసింది ఎక్కువగా ఎవరు అధికారంలో ఉంటే దానికి అనుకూలంగా జర్నలిజం నడుస్తుంది అన్నట్టుగా కనిపిస్తోందని ఆయన అన్నారు. అలా కాకుండా నిష్పక్షపాతంగా జర్నలిజం నడవాలని, సమాజానికి ఉపయోగపడే విధంగా జర్నలిస్టులు తమ బాధ్యతను నిర్వర్తించాలని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. C R media academy Andhra Pradesh chairman Alapati Suresh Kumar మాట్లాడుతూ, సిఆర్ మీడియా అకాడమీ తొలిసారిగా తెనాలిలోని విలేకరులకు శిక్షణా తరగతులు నిర్వహించుకోవటం జరుగుతుందని చెప్పారు. ఏడు అంశాలపై శిక్షణా తరగతులు విలేకరులకి అందిస్తున్నామని ఆయన తెలియజేశారు. వృత్తి నైపుణ్యాన్ని పెంచడంతో పాటు తెలుగు జర్నలిజం నాణ్యతను పెంచే విధంగా తాము ఈ శిక్షణా తరగతులను అందిస్తున్నామని ఆలపాటి సురేష్ కుమార్ తెలియజేశారు. ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు వైవి సుబ్బారావు మాట్లాడుతూ, తెనాలితో ప్రారంభమైన విలేకరుల పునశ్చరణ శిక్షణా తరగతులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తున్నామని చెప్పారు. అలాగే గిరిజన ప్రాంతాల్లోనూ, ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు శిక్షణా తరగతులు నిర్వహించేందుకు ముందుకు వెళ్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. డబుల్ హార్స్ మినపగుండ్లు అధినేత మునగాల మోహన్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ, సమాజానికి ఉపయోగపడే విధంగా జర్నలిజం ఇంకా బాగా పనిచేయాలని అన్నారు. వీజీకే అండ్ వివిఎల్ ఫౌండేషన్ అధ్యక్షులు బాబు ఆర్ వడ్లమూడి మాట్లాడుతూ, జర్నలిజం అనేది నిత్యం నేర్చుకునే సబ్జెక్ట్ అని అన్నారు. జర్నలిస్టు తన లక్ష్యం ఏమిటి, ఆ లక్ష్యాన్ని ఎంతవరకు సాధించామన్నది మననం చేసుకోవాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో అకాడమీ కార్యదర్శి మణిరామ్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివ, ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు ఎస్ఎస్ మీరా, ఏపీడబ్ల్యూజే జిల్లా మాజీ అధ్యక్షులు భక్తవత్సలం, కార్యదర్శి ఎం గోపీచంద్ పాల్గొన్నారు. అనంతరం సోషల్ మీడియా యుగంలో మీడియా పాత్ర అనే దానిపై సీనియర్ జర్నలిస్ట్ ఎస్ గురునాథ్ విలేకరులకి తెలియజేశారు. తదనంతరం జర్నలిజంలో నైతిక నిష్ఠ అనే దానిపై డాక్టర్ జి అనిత, మీడియాలో నూతన ధోరణులు అనే దానిపై తులసీదాస్ విలేకరులకి శిక్షణా తరగతుల్లో తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని చొప్పర సుధాకర్, ఒతుకోలు మార్కాండేయులు, బొల్లి ముంతకృష్ణ, మాస్టర్ జి మురళి, దీపాల తారక్, సాయినాథ్, డి శరత్ బాబు, ఆర్వి కిరణ్ కుమార్, తన్నీరు కళ్యాణ్ కుమార్ పర్యవేక్షించారు.
రాష్ట్ర ప్రెస్ అకాడమీ ఆధ్వర్యంలో గ్రామీణ జర్నలిస్టుల పునశ్చరణ తరగతులు కార్యక్రమాన్ని tenali పట్టణంలో రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పెట్టుకోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు సమాజం ఏ రకంగా ఉంది, ఎక్కడ నష్టం జరుగుతూ ఉంది, ఎక్కడ లాభం జరుగుతూ ఉంది, ఎక్కడ ప్రయోజనాలు భంగం కలుగుతున్నాయి అనేది అనునిత్యం కూడా సమాజం యొక్క అభివృద్ధి గురించి కాంక్షించే ఫోర్త్ ఎంపైర్ అయినటువంటి జర్నలిజం అనేది ఎలాంటి ఆటంకం లేకుండా నిస్వార్థంగా కొనసాగాల్సినటువంటి నేపథ్యం. అలాంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. How the doctors are updating to save the human beings, చట్టాలని రక్షించడానికి న్యాయవాదులు ఏ రకంగా అప్డేట్ అవుతారో, ఈ సమాజాన్ని సరైన మార్గంలో వెళుతుందా లేదా అనే దానికి కూడా మనకి కలిగే భావస్పందనని భాషలోకి మార్చేటప్పుడు కానీ, దాని యొక్క ఫలితం ఏ రకంగా ఈ సమాజం మీద పడుతుంది అనే భావాన్ని కానీ, ఆ అంశాన్ని సమాజం దృష్టిలోకి తీసుకువెళ్ళి దాన్ని భంగం కలగకుండా చూసుకునే అంశాల్లో కానీ అత్యంత కేర్ఫుల్గా మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఆ రకమైనటువంటి విధానానికి ఈ రోజున ఎక్కడ ఏది మౌలికమైనటువంటి విలువలతో కూడినటువంటి అంశాలకి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వ్యక్తిగత అంశాలకు కాకుండా సమాజ ప్రయోజనాలను కాపాడే దాంట్లో మనందరం కూడా కలిసి పనిచేయాలనే భావం ఈ రోజున ఇక్కడ తరగతుల యొక్క పునశ్చరణ యొక్క భావంగా భావిస్తూ వీటిని ప్రతి చోట రాష్ట్రం అంతా కూడా జరుపుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రెస్ అకాడమీ చైర్మన్ సురేష్ గారికి, వర్కింగ్ జర్నలిస్టు రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు గారికి, అదేవిధంగా మన ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించే మన సుబ్బారావు గారికి, వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వ్యక్తికి కూడా.
అందరికీ నమస్కారాలు. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిఆర్ మీడియా అకాడమీ చైర్మన్ బాధ్యతలు నాకు అప్పగించిన తర్వాత మీడియా అకాడమీ ఆధ్వర్యంలో గ్రామీణ విలేకరులకి శిక్షణా తరగతులు నిర్వహించడం ఇది మొదటిసారి. దీనికి tenali పట్టణాన్ని వేదికగా ఎంచుకున్నాం. ఇక్కడ రెండు రోజుల పాటు శిక్షణా తరగతులు నిర్వహిస్తాం. ఈ రెండు రోజుల పాటు శిక్షణా తరగతుల్లో వివిధ అంశాల మీద మొత్తం ఏడు అంశాలు ఎంపిక చేశాం. ఈ ఏడు అంశాల మీద లబ్ధ ప్రతిష్ఠులైన జర్నలిజంలో బాగా కా చేయి తిరిగిన సీనియర్ జర్నలిస్టులతోటి గ్రామీణ విలేకరులకి మెళకువలు, అందులో ఉండే మంచి చెడు అవన్నీ వివరంగా చెప్పిస్తాం. గ్రామీణ విలేకరులందరి క్వాలిటీ, గ్రామీణ విలేకరులందరి వృత్తి నైపుణ్యాలు పెంచి తద్వారా గ్రామీణ జర్నలిజం, ఆ పైన మొత్తం జర్నలిజం, తెలుగు జర్నలిజం యొక్క క్వాలిటీ, దాని నాణ్యత పెంచాలన్నది, ఆ పెంచాలన్న ఉద్దేశంతో సిఆర్ మీడియా అకాడమీని పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే ఆనాడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అకాడమీని స్థాపించారు. ఆ అకాడమీ బాధ్యతలు ఇప్పుడు మన విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ ఈ మధ్యకాలంలో కొంతకాలం కరోనా దగ్గర నుంచి రకరకాల కారణాల వలన మీడియా అకాడమీ మీడియా అకాడమీ ఏ బాధ్యతలు అయితే నిర్వహించాలో ఆ బాధ్యతలు సరిగ్గా నిర్వహించలేకపోయింది. ఇప్పుడు మీడియా అకాడమీ పూర్తి స్థాయిలో శిక్షణా తరగతులు నిర్వహిస్తుంది. జర్నలిజానికి సంబంధించి జర్నలిజం క్వాలిటీ, జర్నలిజం నాణ్యత, జర్నలిజం మంచి జర్నలిజాన్ని ప్రజలకు అందించడం కోసంగాను ఏమేమి చేయాలో అవన్నీ చేస్తామండి. వాటన్నిటికీ ఆ దిశగా ప్రెస్ అకాడమీ ఇక నుంచి ముందుకు కదులుతుంది. ఇక్కడ తెనాలిలో ఈ శిక్షణా తరగతుల నిర్వహణ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ముందుకొచ్చి వాళ్ళ సహకారం అందిస్తున్నారు. వారికి నా కృతజ్ఞతలు. ఇక్కడ ఈ అవకాశాన్ని గ్రామీణ విలేకరులందరూ చక్కగా వినియోగించుకొని, సద్వినియోగం చేసుకొని వాళ్ళ వాళ్ళ స్కిల్స్ పెంచు.
గ్రామీణ జర్నలిస్టులకి శిక్షణా తరగతుల్ని సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకం. మీడియా అకాడమీ ఈ రకంగా ముందుకు తీసుకెళ్లేందుకు చైర్మన్ సురేష్ కుమార్ గారు చేపట్టిన కార్యక్రమాన్ని మనందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. శిక్షణా తరగతుల ఆవశ్యకత, మీడియా అకాడమీ చేపట్టిన ఒక మంచి కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ శిక్షణా తరగతుల నిర్వహణకి Andhra Pradesh union of working journalist A P W J పూర్తి సహకారాన్ని ఇవ్వాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే tenali ఏపీడబ్ల్యూజే కమిటీ ముందుకొచ్చి రెండు రోజుల శిక్షణా తరగతుల్ని తెనాలిలో ఏర్పాటు చేశారు. ఇదే తరహా శిక్షణా తరగతుల్ని రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో జిల్లాకు ఒకసాటైనా నిర్వహించేందుకు ఏపీడబ్ల్యూజే నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే గిరిజన ప్రాంతాల్లో పనిచేసే, ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేసే జర్నలిస్టులకు ప్రత్యేక శిక్షణా తరగతులను ఏర్పాటు చేసేందుకు మీడియా అకాడమీని మనం అడగటం జరిగింది. ఆయన కూడా, చైర్మన్ గారు కూడా ఒప్పుకున్నారు. కావున భవిష్యత్తులో ఈ శిక్షణా తరగతులను ఇటు ప్రింట్ మీడియా, అటు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు ఇద్దరికి, అలాగే వీడియో జర్నలిస్టులకి, కెమెరా ఫోటో జర్నలిస్టులకి ఉపయోగకరంగా ఈ క్లాసుల్ని ముందుకు తీసుకెళ్లేందుకు తోడ్పాటు జరుగుతుంది. అనేక మంది సీనియర్ జర్నలిస్టులు శిక్షణకి ఇవ్వటానికి ముందుకు వచ్చారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన tenali ఏపీయూడబ్ల్యూజే నాయకత్వాన్ని, చందు సుబ్బారావు గారిని అందరినీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.